అనగా అనగా ఒక ఊరు. ఆ ఊరిలో ఒక రామాలయం ఉంది. ఆ రోజు పర్వదినం కావడంతో టెంపుల్ అంతా కోలాహలంగా ఉంది. భక్తులందరూ వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళతో చాలా సందడిగా ఉంది. ఒకవైపు భజనలు, పాటలు, డ్యాన్సులు, ఓ పక్క సెల్ఫీ ఫోటోలు తీసుకునేవాళ్ళు. గుడికి వచ్చినా కూడా మరి ఫోన్లో ఫోటోలు తీస్తారు కదా. మరి గుడికి వచ్చిన ఒక జంట గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుని రాముల వారిని, సీతా లక్ష్మణులు, ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుని బయటకు వస్తున్నారు. బయట ప్రసాదాలకి ఒక పెద్ద క్యూ ఉంటుంది. ఆ క్యూలో నించొని మొత్తానికి ప్రసాదాలు తీసుకున్నారు వీళ్ళు. ప్రసాదంగా పులిహోర, రవ్వ కేసరి ఇచ్చారు. చాలా రుచిగా ఉంది పులిహోర. ఇద్దరు గుడి ప్రాంగణంలోనే ఓ పక్కన కూర్చొని ప్రసాదం తినడం మొదలెట్టారు. అందున వైష్ణవాలయాల్లో ప్రసాదాలు చాలా అద్భుతంగా ఉంటాయి. నిదానంగా ప్రసాదాన్ని తింటున్నారు, బాగా రుచిని ఆస్వాదిస్తున్నారు వాళ్ళు. పక్కనే ఉన్న భార్య, ఈ ప్రసాదాలకి ఇంత అద్భుతమైన రుచి ఎలా వచ్చిందో వాళ్ళకి, చాలా బాగుంది అని చెప్తుంది. పులిహోర చాలా మృదువుగా చాలా రుచిగా ఉంది అన్నాడు భర్త. పులిహోర రుచి అద్భుతంగా రావాలని మన వంట వాళ్ళకి చెప్పాను, గుళ్ళో పులిహోరలో ఉండాలని, మృదువుగా ఉండాలని. దానికోసం మేలు రకమైన బియ్యం, పసుపు, వేరుశనగపప్పు, కరివేపాకు, నెయ్యి, చింతపండు ఇలాంటి పదార్థాలన్నీ తెచ్చి వంట వాళ్ళ చేత పులిహోర చేయించాను. అయితే ఆ పులిహోర గుళ్ళో ఇచ్చే పులిహోరలాగా మాత్రం రాలేదు. ఒకసారి కాదు, చాలాసార్లు చేశారు ఇలాగా. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ రుచి మాత్రం పులిహోరకి రాలేదు. ఎన్నో రుచికరమైన వంటలు చేసే వంటగాళ్ళు కూడా పులిహోర ప్రసాదం రుచి మాత్రం మాకు రావట్లేదు అని చేతులు ఎత్తేశారు. వెంటనే ఆయన భార్య, అయితే ఉదరపోషణ కోసం వృత్తి చేశారు వాళ్ళు, గుడిలో ప్రసాదంలాగా భక్తి శ్రద్ధలతో వాళ్ళు చేయలేదన్నమాట, అందుకే వాళ్ళకి రాలేదు అంది. గుళ్ళో ప్రసాదాలు వండే వంట వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తారు. అంతేకాకుండా వాళ్ళు నిష్టగా ఉపవాసం ఉండి పూజ చేసి మనసు పెట్టి వంట ప్రారంభిస్తారు. వేసే పదార్థాలు ఇవే అయినా అందుకే తేడా వస్తుంది. వంట సమయంలో గుడిలో వినిపించే వేదమంత్రాలు, దైవనామస్మరణ వల్ల కూడా పులిహోరకు శక్తి వస్తుంది. ఆ శక్తి వల్లనే అది అంత రుచిగా ఉంటుంది, మనకు సులభంగా అరిగిపోతుంది కూడా అని వివరించింది భార్య. నిజమే, వంట చేసే ప్రదేశం, వంట చేసేవారి మానసిక స్థితి, భక్తి స్థితుల వల్ల కూడా రుచి పెరుగుతుంది అని ఒప్పుకున్నాడు భర్త. ఇద్దరు రామనామస్మరణ చేసుకుంటూ అక్కడి నుంచి కదిలి బయటకు వచ్చారు. వాళ్ళ రెస్టారెంట్కి వచ్చే అతిథుల కోసం వాళ్ళు చాలా భక్తి శ్రద్ధలతో వంటలు వండించి వచ్చిన అతిథుల్ని మెప్పించడం మొదలుపెట్టారు. ఆ హోటల్కి వచ్చిన వాళ్ళందరూ ఆ నోట ఈ నోట చెప్పడంతో బాగా ప్రచారం జరిగి బాగా ఎక్కువ మంది వస్తూ ఉండేవారట. ఈ కథ వినడానికి సింపుల్గా ఉన్న ఇందులో జ్ఞానం, సత్యం కూడా ఇమిడి ఉన్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.